ఓరి బామర్ది, కిష్కిందాపురిలో మూతి మీద మీసాలున్న మొనగాడివి, పెళ్ళిగాని కుర్రాడివి నీవు ఒక్కడివే ఉన్నావురా. ఈ రెడీమేడ్ కాలంలో <laughs> నీకు కోటి రూపాయల కట్నం ఇస్తున్నారంటే గ్రేటేరా. కానీ ఇందులో ఒక స్పెషాలిటీ ఉంది. నీకు కోటి రూపాయల కట్నంతో పాటు <laughs> రెడీమేడ్ కొడుకు కూడా వస్తున్నాడు. అర్థమయ్యిందా? ఇందులో కోటి రూపాయల కట్నం ఇస్తుంటే ఇవన్నీ పట్టించుకోకురా బామర్ది. కిష్కిందాపురిలో మూతి మీద మీసమున్న మొనగాడివి నువ్వు ఒక్కడివే. నువ్వు కోటి రూపాయల కట్నం తీసుకొని వెంటనే పెళ్లి చేసుకోవాలి. నేను పాతిక లక్షల అడ్వాన్స్ కూడా తీసుకున్నాను. అర్థమయ్యింది కదా? నువ్వు వెంటనే తాళి కట్.